Hi viewers, welcome to Politikos Media. ప్రస్తుతం మనం పార్క్ హయత్ హైదరాబాద్లో ఉన్నటువంటి BanjaraHills లో ఉన్నటువంటి పార్క్ హయత్ హోటల్ ముందున్నాం. ఈ పార్క్ హయత్లోనే SRH టీం కూడా స్టే చేస్తుంది. మనం చూడొచ్చు విజువల్స్లో ఆరెంజ్ ఆర్మీ కూడా.
పోతుంటే కూడా బయటికి తీయటం జరిగింది. ఈ ఎవరికి ఎలాంటి ఇంజ్యూర్డ్ కానీ ప్రాణహాని కానీ ఎవరికేం జరగలేదు. స్మాల్
అయితే ఇక్కడ ఈరోజు అయితే ఇక్కడ ఈ రోజు ప్రమాదం అంటే అగ్ని ప్రమాదం జరిగింది. అంటే సమ్మర్లో బేసిక్గా అగ్ని ప్రమాదాలు సంభవిస్తూ ఉంటాయి. మొన్ననే ఫైర్ అండ్ సేఫ్టీ అధికారులు కూడా సిటీలో ఉన్నటువంటి అందరినీ కూడా పిలిచి ఫైర్ అండ్ సేఫ్టీ ఎట్లా చేయాలనేది కూడా హోటళ్ళకి, ఆయా సెంటర్లకి, లేకపోతే ఆ ఇళ్లలోకి, లేకపోతే ఏదైతే భారీ భవంతులు ఉంటాయో అక్కడికి వెళ్ళి కూడా వాళ్ళంతా కూడా ఈ ఫైర్ అండ్ సేఫ్టీ ఏదైతే వారోత్సవాలు అనుకోవచ్చు, లేకపోతే వాళ్ళకు అవగాహన కార్యక్రమాలు అనవచ్చు, వాళ్ళు అవన్నీ కూడా నిర్వహించడం జరుగుతుంది. అయితే ఈ రోజు ఇక్కడ ఏదైతే పార్క్ హయత్లో SRH ఆటగాళ్ళు స్టే చేస్తున్న హోటల్ ఉందో ఈ హోటల్లో ఈరోజు అగ్ని ప్రమాదం సంభవించింది. ఇక్కడ SRH హోటళ్ళు ఫైవ్ ఫ్లోర్లో ఉన్నారు, తెలుసుకుందాం. ఇందాకే అగ్ని ప్రమాదం జరిగింది. ఇదే హోటల్లో SRH ప్లేయర్లు, ఇప్పుడు అంతా ఐపీఎల్ సీజన్ నడుస్తుంది కదా, ఇదే హోటల్లో SRH ప్లేయర్లు కూడా స్టే చేస్తున్నారు. అగ్ని ప్రమాదం జరిగిన వెంటనే హోటల్ సిబ్బంది అప్రమత్తమై SRH ప్లేయర్లు కూడా పోలీస్ డిపార్ట్మెంట్ కూడా అప్రమత్తమై వాళ్ళను సురక్షిత ప్రాంతాలకు తరలించడం జరిగింది. ఈ అగ్ని ప్రమాదం గురించి మనతో మాట్లాడడానికి ఫైర్ సేఫ్టీ డిపార్ట్మెంట్ నుంచి మనతో మాట్లాడడానికి డిస్ట్రిక్ట్ ఫైర్ ఆఫీసర్ వెంకన్న హైదరాబాద్ నుంచి మనకు అవైలబుల్ ఉన్నారు. చెప్పండి, అంటే ఫైర్ ఎట్లా జరిగింది, అంటే ఎవరైనా ఏమైనా ప్రమాదం జరిగిందా, అందరూ సురక్షితంగా బయటపడ్డారా?
ఏం లేదండి, పొద్దుగాల ఎనిమిదిన్నరకు security people duty change over అయ్యే టైంలో గ్రౌండ్ ఫ్లోర్ నుంచి పైన ఫస్ట్ ఫ్లోర్లో చిన్న అగ్ని ప్రమాదం జరిగిందని వాళ్ళకు సిస్టంలో ఇండికేషన్ వచ్చింది. రాగానే ఫస్ట్ ఫ్లోర్కి వెళ్ళేసరికి స్మోక్ వస్తుంది బాగా. స్మోక్ వస్తుంటే ఇమీడియట్గా మాకు ఫిలిం నగర్ ఫైర్ స్టేషన్కి ఆ సెక్యూరిటీ పీపుల్ వాళ్ళు మేనేజర్ ఇట్లా అంతా అలర్ట్ అయ్యి ఇన్ఫార్మ్ చేశారు. మా స్టేషన్ ఫైర్ ఆఫీసర్ గారు మా టీము వెహికల్ ఇమీడియట్గా స్పాట్కి రష్ అయ్యి బిఎస్ఎట్లు వేసుకొని అక్కడ ఉన్నటువంటి హైడ్రెంట్ సిస్టమ్తో పూర్తి మంటలు చల్లార్పడం జరిగింది. సో ఈ ప్రమాదం ఎట్లా జరిగిందని చెప్పి తీరా చూస్తే అక్కడ జిమ్ పక్కనే ఒకటి స్పా సెంటర్ ఉందన్నమాట. అంటే రెండు రూమ్లు ఉన్నాయి, మేల్కి ఒకటి ఫీమేల్కి ఒకటి. ఆ మేలుకు చేసే స్టీమ్ బాత్కు సంబంధించిన రూమ్లో పైన షార్ట్ సర్క్యూట్ అయ్యి ప్రమాదం జరిగింది. ఎలాంటి ఎవరికి ఏం ప్రమాదం కాలేదు. ఆ టైంలో ఎవరు కస్టమర్స్ ఎవరు లేరు. మా టీం ఇమ్మీడియట్గా స్పాట్కి రీచ్ అయ్యి కంట్రోల్ చేసింది.
అంటే సాధారణంగా ఈ స్టార్ హోటల్స్ ఏవైతే ఉంటాయో వాటి దగ్గర ఎప్పుడైనా కూడా మీరు ఫైర్ సేఫ్టీ ఆఫీసర్స్ అప్పుడప్పుడు వెళ్ళడం ఇన్స్పెక్షన్ చేయాలంటే జరుగుతున్నాయా?
ఎస్ ఎస్ అన్నీ చేస్తూనే ఉన్నాం. అంటే not only hotels, ప్రతి residential, educational, institutional, assembly, mercantile, industrial, storages, hazardous అని డిఫరెంట్ టైప్ ఆఫ్ బిల్డింగ్స్ ఉంటాయి. అన్ని బిల్డింగ్లో కూడా మా డీజీ గారి ఇన్స్ట్రక్షన్ ప్రకారంగా every Monday to Saturday సెవెన్ డేస్ వీక్లో సిక్స్ డేస్ కూడా ఎవ్రీడే ఇట్లా హైరేజ్ బిల్డింగ్లలో కానీ ఇతర ప్రెమిసెస్లో కానీ అవేర్నెస్ క్రియేట్ చేస్తూనే ఉన్నాం. వాళ్ళ దగ్గర ఉన్న ఎక్విప్మెంట్ ఏముంది, అవి పనిచేస్తూనే లేవా, వాటిని ఏ రకంగా ఫైర్ అయినప్పుడు వాడాలనేది వాళ్ళందరూ కూడా సిబ్బంది కూడా నేర్పించడం జరుగుతుంది. అవన్నీ వర్కింగ్ కండిషన్లు ఉన్నాయనేది లేదనేది కూడా చెక్ చేసి వాళ్ళకంతా రెక్టిఫై చేయడం జరుగుతుందండి.
మీరు ఎగ్జాక్ట్గా మీకు ఫస్ట్ సమాచారం తెలిసి మీరు ఇక్కడికి మోక మీదకి ఫీల్డ్ మీదకి వచ్చేసరికి ఎట్లుంది పరిస్థితి?
అదే మరి ఇప్పుడు దగ్గరనే ఉంది మాకు. ఇప్పుడు అన్నపూర్ణ ఫైర్ అవుట్ పోస్ట్లో మా జూబ్లీహిల్స్ ఫైర్ స్టేషన్ ఉంది. వాళ్ళు ఇమ్మీడియట్గా రాగానే వచ్చేసరికి స్మోక్ ఉంది. స్మోక్ ఉండగానే మా వాళ్ళు అప్పటికే బిఎస్ఎట్లు వేసుకొని రెడీగా ఉన్నారు. టీము వచ్చేసి డైరెక్ట్ లోపలికి వెళ్ళి ఆ స్మోక్లో కూడా పని చేయొచ్చు బిఎస్ఎట్లు వేసుకుంటే. అక్కడనే ఉన్న పక్కనే ఉన్నటువంటి హైడ్రెంట్ సిస్టమ్ని ఓపెన్ చేసి డైరెక్ట్ చల్లారిపోయారు. మంటలు పెద్దగా ఏం లేవు, చిన్నగా ఉండే, స్మోక్ ఉండే బాగా. ఎందుకంటే అలా వుడ్ పార్టికల్స్ ఉన్నాయి కాబట్టి, అన్ని ఆర్టికల్స్ ఉన్నాయి కాబట్టి అవి స్మోక్ ఎక్కువ జనరేట్ కావటం మూలంగా అట్లా వచ్చింది. ఎమ్మటే ఫ్యాన్లు, జెట్ ఫ్యాన్లు అవన్నీ కూడా వాళ్ళు యాక్టివేట్ అయిపోయినాయి. ఆ స్ప్రింక్లర్స్, డిటెక్టర్స్ అవన్నీ కూడా ఇమ్మీడియట్గా యాక్టివేట్ అయిపోయినాయి. సో స్మోక్ అంతా కూడా బయటికి తీయటం జరిగింది. ఈ ఎవరికి ఎలాంటి ఇంజూర్డ్ కానీ ప్రాణహాని కానీ ఎవరికేం జరగలేదు. స్మాల్ లాసే, ఎక్కువ పెద్ద ఇంజూర్డ్ ఏం కాదు.
అంటే SRH ఆటగాళ్ళు ఎవరైతే ఇప్పుడు అంతా ఐపీఎల్ సీజన్ నడుస్తుంది కదా, ఈ వార్త తెలియగానే రూరల్ గ్రామ స్థాయి వరకు కూడా ఈ వార్త వెళ్ళిపోయింది. SRH ప్లేయర్లు అందరూ, మన సన్ రైజర్స్ హైదరాబాద్ ప్లేయర్లు అందరూ ప్రమాదం బారిన పడ్డారు, వాళ్ళకి ఏమైందో ఎట్లున్నారు అని చెప్పేసి అని కంగారు పడుతున్నారు, టెన్షన్ పడుతున్నారు. వాళ్ళకి ఏం చెప్తారు?
అంత కంగారు ఏం లేదు. యాక్చువల్గా బిల్డింగ్ వచ్చేసి కింద నాలుగు సెల్లార్లు, ground plus eight upper floors ఉన్నాయి. సో ఫస్ట్ ఫ్లోర్లో అయింది, చిన్న రూమ్లో, అది స్టీమ్ బాత్ రూమ్లో షార్ట్ సర్క్యూట్తో అయింది. అది ఇమ్మీడియట్గా మా టీం కంట్రోల్ చేశారు. SRH ప్లేయర్స్ వచ్చేసి ఫిఫ్త్ ఫ్లోర్లో ఉన్నారు. సో పెద్ద బిల్డింగ్, అన్ని సేఫ్టీ సిస్టమ్స్ అవన్నీ ఉన్నాయి. ఏ సేఫ్టీ లేని బిల్డింగ్లో వాళ్ళు ముఖ్యంగా స్టే చేయరు కదా.
మంట అయితే వాళ్ళ దగ్గర కోలే
పోదు పో చిన్నదే అంతే, చిన్న రూములనే వుడ్ వుడెన్ పార్టికల్స్ అని కొంచెం అట్లా డెకరేషన్ టైప్ చేసి అన్నీ అదే కదా.
అంటే అలా అలారం మోగిందా మంట రాగానే?
కింద ఎవరైతే మనకు సెక్యూరిటీ పీపుల్ ఉన్నారో వాళ్ళకి ఇండికేషన్ రాగానే ఇమ్మీడియట్గా వాళ్ళు రెస్పాండ్ అయ్యిండ్రు. వాళ్ళు స్మోక్ వచ్చేసరికి ఫైర్ ఆరిజిన్ ఎక్కడ ఉందనేది వాళ్ళు ఫైండ్ అవుట్ చేయలేకపోయినారు. మా టీం వచ్చేసి ఇమ్మీడియట్గా బిఎస్ఎట్లు వేరింగ్ చేసుకొని కరెక్ట్ సీట్ ఆఫ్ ఫైర్ ఎక్కడ ఉందో తెలుసుకొని అక్కడ ఫైర్ ఫైటింగ్ చేసేసి కంట్రోల్ చేయడం జరిగింది. ఎవరికి వాళ్ళకు కూడా తెలియదు ఫైర్ అయిన సంగతి. యాక్చువల్గా మేనేజ్మెంట్ చెప్పింది ఏంటంటే యాజ్ పర్ షెడ్యూల్ వాళ్ళు ఇవాళ చెక్అవుట్ ఉండే, they are going to Bombay, Bombay టీంతోనే ఇవాళ ప్లే ఉందంట. సో అటు వెళ్ళిండ్రు వాళ్ళు, వాళ్ళకు కూడా తెలియదు. చిన్న ఫైరే కాబట్టి సిస్టమ్స్ అన్నీ కూడా బాగానే వర్కింగ్ కండిషన్లు ఉన్నాయి, అన్నీ చెక్ చేసినాం, ఇబ్బంది ఏం లేదండి.
ఆస్తి నష్టం ఏం జరగలేదు కదా
ఆస్తి నష్టం అంటే ఆ రూమ్లో ఏదైతే వుడ్తోని కొంచెం డెకరేషన్ చేసారో సీలింగ్ అవి ఇవి కొంచెం లైట్గా డ్యామేజ్ అయినాయి.
ఎవరికి? కాళ్ళు కాలుడు కానీ ఎవరికి
ఎవరికి ఎలాంటి ప్రమాదం జరగలేదు. ఆ టైంలో ఎవరు కస్టమర్స్ కూడా లేరు అక్కడ, ఓన్లీ హోటల్ సిబ్బంది ఉన్నారు.
లేదు, అది అది లక్కగా అయిపోయింది.
అంతే.
సో మొత్తంగా ఇది పరిస్థితి.
జస్ట్ కేవలం ఫస్ట్ ఫ్లోర్లో మాత్రమే ఏదైతే ఆ స్పా సెంటర్ ఉంటుందో ఆ స్పా సెంటర్లో మాత్రమే ప్రమాదం జరిగిందని చెప్తున్నారు ఫైర్ డిపార్ట్మెంట్ నుంచి. సో ఫైర్ అండ్ సేఫ్టీ వాళ్ళు కూడా వెంటనే సమాచారం రాగానే వెంటనే వచ్చేసి లోపల ఎక్కడైతే ప్రమాదం జరిగిందో ఆ ప్రాంతాన్ని కూడా గుర్తించి ఆ వెంటనే ప్రమాద నివారణ చర్యలు కూడా తీసుకున్నాం, మంటలు ఆర్పేసినామని కూడా వాళ్ళ చెప్తున్నారు. అయితే SRH ప్లేయర్లు కూడా ఇక్కడ కింద మంట అంటుకున్న పైన వాళ్ళు చెక్అవుట్ టైం అంటే కింద మంట అంటుకునే టైము, పైన ప్రమాదం జరిగిన టైము, తర్వాత పైన చెక్అవుట్ అయ్యే టైం కూడా రెండు ఒకటేనంట. వాళ్ళంతా కూడా ఆ ముంబై తో తలపోయడానికి కూడా వాళ్ళంతా ముంబై వెళ్ళడం జరిగింది. అప్పుడే చెక్అవుట్ చేసే సమయంలోనే ఇది జరిగి వాళ్ళు కూడా తెలుసుకొని అప్పటికే వెళ్తున్నారంట. సో మొత్తంగా అయితే ఆ పరిస్థితి చేయి దాటిపోలేదు, చిన్న ప్రమాదమే, మేము వెంటనే కంట్రోల్ చేసినాము. ఆ ఫైర్ సిబ్బంది అందరం కూడా అప్రమత్తం అయిపోయి కూడా ముందుకొచ్చి వెంటనే ఇక్కడ ఆ ప్రమాదాన్ని నివారించినామని చెప్పేసి అని కూడా ఫైర్ అండ్ సేఫ్టీ అధికారులు కూడా మనకు చెప్పడం జరుగుతుంది. మొత్తంగా ఇది పరిస్థితి.
Please subscribe to the channel and download the Politikos app from the links in the description.